హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఎండు రొయ్యలు టమాటా కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఇవి నేను ఇక్కడ ఒక చటాక్ వరకు ఎండు రొయ్యలు తీసుకుంటున్నాను, మీడియం సైజ్వి. మీరు ఫిష్ మార్కెట్లో ఎక్కడ అడిగినా కూడా ఎండు రొయ్యలు అనేది ఇస్తారనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ప్యాన్ తీసుకొని దీంట్లో ఆయిల్ ఏమీ వేయకుండా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల దీంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. కొంతమంది ఆయిల్ వేసి కూడా ఫ్రై చేస్తారు. అలా వేయడం వల్ల ఎండు రొయ్యలు అనేది గట్టిగా అవుతుందన్నమాట. తినేటప్పుడు గట్టిగా తగులుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆయిల్ వేయకుండా నార్మల్గా షాడో ఫ్రై చేస్తారు కదా, సో అలా ఏమీ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము విరిచి చూస్తే అది క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈలోపు ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకుంటే దీనిపైన తల తోక అనేది కొంచెం ముళ్ళు పార్ట్ ఉంటుంది కదా, అది విడివిడిగా అవుతుంది. ఇప్పుడు ఈ ఎండు రొయ్యల్ని ఈ వాటర్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. దానిపైన ఉన్న మట్టి, ఇసుక, ఉప్పు అదంతా పోతుందన్నమాట. వాటర్లో వేయడం వల్ల ఫ్రెష్గా అవుతాయి. సో ఇలా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని కాస్త జీలకర్ర వేసాను. అండ్ ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, మెంతాకు ఉంటుంది కదా, కొంచెం చాలా అంటే చాలా తక్కువగా మెంతాకు కూడా వేసాను. ఒక రెమ్మాల మెంతాకు వేయడం వల్ల టేస్ట్ కొంచెం బాగుంటుందని చెప్పేసి. సో ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతేనే మనకి నాన్ వెజ్లో టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. లేదు పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే అంత పచ్చి పచ్చి స్మెల్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అవ్వాలి. అలా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసాను. అలాగే పసుపు కూడా వేసి ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఇలా కలిపిన తర్వాత దీంట్లో మనం ఇందాక పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వాటర్లో కడిగి పెట్టుకున్నవి, ఆ రొయ్యల్ని ఇందులో వేసి చక్కగా కలిపేసుకుంటున్నాను అనమాట. సో రొయ్యలు మళ్ళీ బాగా వేగాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనము వేయించుకున్నాం కదా ముందే. సో ఇలా చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఒక 4-5 టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాలని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇందులో రొయ్యల్లో టమాటాలు ఎక్కువ వేస్తేనే మనకు ఆ టేస్ట్ అనేది ఎంజాయ్ చేయగలం అనమాట. సో ఒక 4-5 మినిమం 4-5 టమాటాలు అయితే పడతాయన్నమాట. సో అంతా చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే టమాటా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ ఉప్పు కారం కూడా చక్కగా ఈ కర్రీకి అంతా కలిసేట్టుగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇందులో ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. కొంచెం ఎక్కువగా ఉందనుకోండి తినలేము, సో అందుకని చెప్పేసి చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతా కలిపేసి మూత పెట్టి ఒక 2 to 3 minutes ఉడికించారనుకోండి, ఈ కారం అనేది చక్కగా పట్టుకుంటుంది. సో ఇలా అంతా నీట్గా కలిపేసుకొని దగ్గరకు అయ్యేంత వరకు కలిపేసుకోండి. లాస్ట్లో కాస్త ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ పైన కొత్తిమీరను కూడా వేస్తున్నాను. ఇలా కొత్తిమీర అంతా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అప్పుడు మనకు ఎండు రొయ్యలు టమాటా కర్రీ రెడీ అయినట్టే అండి. ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేయొచ్చు. మనం తింటుంటే ఆ ఎండు రొయ్యల్ని ఎంజాయ్ చేయగలం అన్నమాట. ఇలా చేసుకుంటే నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.